ప్రస్తుతం ఉన్నటువంటి యువతకు మేమిచ్చేటటువంటి సందేశం ఏమిటి అనే ప్రశ్న వేయడం జరిగింది సోదరుడు విలేకరులు. దానికి నా యొక్క సమాధానం ఏమిటంటే, జీవితంలో బాల్య దశ, కౌమార దశ, యవన దశ, వార్ధక్య దశ అనే నాలుగు దశలు ఉంటాయి. ఈ అన్ని దశలలో యవన దశ చాలా ముఖ్యమైనటువంటిది. యవన దశ పదహారు సంవత్సరాల నుంచి ప్రారంభమవుతుంది. అప్పుడప్పుడే యవనము తొలి అడుగులు వేసుకుంటూ ఇటు మానవ ప్రపంచాన్ని అర్థం చేస్తూ కుటుంబంలో జీవితాన్ని అర్థం చేసుకుంటూ ముందుకు వెళ్తున్న తరుణం అది. ఈ సమయంలో యువకులకు నా సలహా ఏమిటంటే, విద్యను తప్పకుండా అభ్యసించాలి. విద్యా విధానం ఎలాంటిదైనా, అధ్యాపకులు ఎలాంటి వారైనా, తల్లిదండ్రులు ఎలాంటి వారైనా, తల్లిదండ్రులు తల్లిదండ్రులే కదా, అధ్యాపకులు ఎలాంటి వారైనా అధ్యాపకులు అధ్యాపకులే కదా, మనిషి ఎలాంటి వాడైనా మనిషి మనిషే కదా అనేటటువంటి అంశాలను దృష్టిలో పెట్టుకొని తన యొక్క విద్య ద్వారా కేవలం అక్షర జ్ఞానమే కాకుండా స్కిల్స్, నైపుణ్యాన్ని కూడా డెవలప్ చేసుకొని వర్క్ is worship అనేటటువంటి ప్రిన్సిపల్ కనుక అడాప్ట్. ఒక్కొక్కసారి చదువుకు సంబంధించిన ఉద్యోగం దొరకకపోవచ్చు. ఎంఏ కాలేజీలో ప్రొఫెసర్కు బదులు పాఠశాలలో అధ్యాపకులకు ఉద్యోగం దొరకవచ్చు. ఇంత చదువు చదివినటువంటి నేను ఒక మామూలు ఉద్యోగము, అధ్యాపకుల ఉద్యోగం ఎలా చేస్తాను అనేటటువంటి న్యూనత భావన రాకూడదు. ఒక మనిషి మెకానికల్ ఇంజనీర్ కావచ్చు, వర్క్ నేర్చుకోవడానికి ఒక వర్క్ షాప్లో ఒక మామూలు మెకానికల్గా కూడా పనిచేయాల్సి వస్తుంది. అలా చేయడం చేత మనకున్నటువంటి జ్ఞానం ద్వారా నైపుణ్యం పెంచుకుంటాం. ఎప్పుడైతే నైపుణ్యత తెచ్చుకుంటామో ఆ నైపుణ్యత ద్వారా ప్రభుత్వ ఉద్యోగమే కాకుండా ప్రైవేటు ఉద్యోగం పొందే అవకాశం ఉంది. అందుకని వర్క్ వర్క్ is worship. గ్రామాలలో ఉన్నటువంటి విద్యార్థులకు నేను చెప్పేది ఏమిటంటే, తల్లిదండ్రులతో పాటు మీరు కూడా పనిచేయడం నేర్చుకోండి. సెలవులలో ఇంటికి వచ్చినప్పుడు వ్యవసాయ పనులు నేర్చుకోండి. తల్లి తండ్రి ఏ పని చేస్తే ఆ పని చేయండి. మళ్ళా మీ ఉద్యోగానికి పోయినప్పుడు మీ ఉద్యోగ బాధ్యతలు నిర్వహించండి. చాలా మంది యూనివర్సిటీ విద్యార్థులు ఉద్యోగాలు లేక బాధపడుతున్నామని చెప్తూ ఉన్నారు, అది వాస్తవం. కానీ యువతులైనటువంటి విద్యార్థులకు, యువకులైనటువంటి విద్యార్థులకు నా సందేహం ఏంటంటే, సమయాన్ని వృధా చేయకుండా చదివే సర్వ సమస్యలకు పరిష్కారం అనే భావాన్ని మనసులో ఉంచుకొని ప్రతిరోజు చదువు అనేది జీవితంలో భాగంగా చదివినట్టయితే ఆ చదువే మనకు జీవన మార్గాన్ని చెప్తుంది. ఈ క్రమంలో ఏ చిన్న పని ఏ పెద్ద పని చేయడానికి అవకాశం ఉన్నా ఆ పనిని విజయవంతంగా నిర్వహించాలంటే దానికి తగినటువంటి శక్తి యుక్తులను, నైపుణ్యతను మనం పెంపొందించుకోవాలి. కాబట్టి విద్య విద్యతోనే విద్య మాత్రమే కాకుండా విద్య నైపుణ్యాన్ని పెంచేది అనేటువంటి చాలా బాగుంటుంది. కాబట్టి మనలో అందరిలో నైపుణ్యత ఉంది. మాటల్లో నైపుణ్యత, ఆటల్లో నైపుణ్యత, పనిలో నైపుణ్యత అని అలవాటు కల్పించుకుంటే అప్పుడు జీవితంలో నైపుణ్యత వస్తుంది. నైపుణ్యతతో కూడినటువంటి జీవితం ఎప్పుడు ఉంటుందో అప్పుడు విలువతో కూడినటువంటి జీవితం ఉంటుంది. ఎప్పుడైతే మనం విలువతో కూడినటువంటి జీవితాన్ని మనం గడుపుతామో ప్రపంచం మనల్ని ఆదరిస్తుంది, మనం ప్రపంచాన్ని ఆదరిస్తాము, ప్రపంచంలో మనం భాగమవుతాము, మనం ప్రపంచంలో భాగమవుతాము. ప్రపంచం అంటే ఏదో కాదు, ఇటు మానవ ప్రపంచం అటు ప్రకృతిలో భాగమైపోతాము. అందుకని ఇవాళ ఎంత శాస్త్రీయంగా, ఆధ్యాత్మికంగా, విద్యాపరంగా అభివృద్ధి చెందినటువంటి సమాజంలో మనం జీవిస్తున్నప్పుడు జీవితంలో ఎట్టి పరిస్థితుల్లో కూడా నిరాశ నిస్పృహలకు గురి కావాల్సిన అవసరం లేదు. ఉన్నటువంటి విద్యతో, అది ఉన్నత విద్యన మామూలు విద్యనే కాకుండా ఏదో ఒక పని చేసి జీవించాలనే తపన కనుక మనకుంటే తప్పకుండా మన జీవితంలో మనం రాణించగలుగుతాము. ఈనాటి చిన్న దశనే రేపటి ఉన్నత దశకు దారితీసి మనం చిన్న సేవతో పాటు పై పైకి వెళ్తూ ఉన్నతంగా సేవ చేసే అవకాశం ఉంటుంది. దాని అందరికీ దానికి నిదర్శనము ఈ వేదిక పైనటువంటి నా సోదరి వాళ్ళే కారణం. ఆ అమ్మాయికి అక్షర జ్ఞానము మాట్లాడే స్థితి లేకపోయినా ఇవాళ గ్రామ పౌరులుగా, ప్రథమ పౌరులాగా ఆమె ఎదిగి గ్రామానికి సేవ చేస్తుంది. గ్రాడ్యుయేషన్ చేసి నేను ఎక్కడో ప్రొఫెసర్నో లేకపోతే ఉన్నత స్థితిలో లేను అనే భావన లేకుండా మండల్ సభ్యురాలుగా ఎన్నుకోబడే ప్రజల చేత ఇవాళ ప్రజలకు సహాయం చేస్తుంది. గ్రాడ్యుయేషన్ చేసినటువంటి అమ్మాయి, బీకామ్ చేసినటువంటి అమ్మాయి ఇవాళ ఎంఆర్ఓ పరీక్ష పరీక్ష రాసి ఎంఆర్ఓగా ఎలక్ట్ సెలెక్ట్ అయ్యి ఇవాళ మన స్థానిక మండల ప్రజానీకానికి అందరికీ కూడాను సేవ చేస్తూ ఉంది. వీళ్ళే మనకు నిదర్శనం. ఒక్కసారి వీళ్ళ జీవితాలను మీరు అధ్యయనం చేస్తే యువలకు యువకులకు ఒక ఆదర్శమైనటువంటి వ్యక్తులుగా ఎక్కడో ఎవరో కాకుండా వీళ్ళే మనకు ఆదర్శవంతులు అవుతారు. ఇది నేను ఈనాటి యువతకి ఇచ్చే సందేశం.